Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. దేవుడు మరొక దినాన్ని మనకు అనుగ్రహించినందుకు దేవదేవుని ఎంతగానో స్తుతించి మహింపరిచి ఘనపరుస్తుంటున్నాను. అవును ప్రియమైనటువంటి వారులారా, ప్రతిదినము దేవునికి మన ఎడల నూతన వాత్సల్యము కలుగుచున్నదని వాక్యంలో సెలవిస్తుంది. అందుకనే మనము నిర్మూలము కాకుండా వారము అని కూడా రాయబడింది. ఈ దినము మనము జీవిస్తున్నాము లేదా మరొక దినాన్ని మనము అనుభవించగలుగుతున్నాము అంటే అది కేవలం దేవుని యొక్క కృప. అంటే ధన్యత దేవుడు మనకి ఇచ్చారు కదా. అందును బట్టి ఉదయకాలమున మనమందరము కలిసి ప్రభు నామాన్ని స్తుతిద్దాం, దేవుని నామాన్ని ఘనపరుద్దాం. ఈ దినము కొరకు దేవుడిచ్చిన వాక్య భాగాన్ని మనం ధ్యానిద్దాం. కొండ మీద ప్రసంగమును మనం ధ్యానిస్తూ యేసు ప్రభుల వారు బోధించిన అద్భుతమైన విషయాలు అనేకమైన వాటిని మనం తెలుసుకుంటూ వస్తున్నాం. కొండ మీద ప్రసంగము అన్నది యేసు ప్రభు వారిని వెంబడించే వారి కొరకు యేసు ప్రభు వారు బోధించినది. అది లోకస్తులకు అన్యులకు సంబంధించినది కాదు. కానీ నిజముగా ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వెంబడి నడవాలి అనుకుంటారో, ఆయన అడుగుజాడల్లో వెంబడించాలనుకుంటారో వారందరి కొరకు యేసు ప్రభు వారు బోధించినటువంటి వర్తమానమే కొండ మీద ప్రసంగం. ఈ కొండ మీద ప్రసంగంలో ఇప్పటికే చాలా విషయాలు మనం ధ్యానిస్తూ వచ్చాం. ఈ దినము కూడా మరొక విషయాన్ని మనం ధ్యానిద్దాం. సహజంగా లోకస్తులకును దేవుని యొక్క పిల్లలకును మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ఈ బైబిల్ ఈ యొక్క కొండ మీద ప్రసంగంలో అనేక సందర్భాలలో అనేక మార్లు ప్రభు పోల్చడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా యేసు ప్రభు వారు పోలుస్తున్నారు. ఏం పోలుస్తున్నారంటే కంటికి కన్ను, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం నుండి మనం చూస్తాం. కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. అవునండి, ఈ లోకములో దెబ్బకు దెబ్బ అంటారు కదండి. కంటికి కన్ను పంటికి పళ్ళు అనగా ఎవరైనా మన పైన కక్ష కడితే మనం కక్ష కడతాం, మనకు మంచి చేస్తే మంచి చేస్తాం, కీడు చేస్తే కీడు చేస్తాం. అది సహజంగా లోకస్తులకు ఉన్నటువంటి పద్ధతి. కానీ దేవుడు ఏమంటే, నేను మీతో చెప్పున్నది ఏమనగా, మీరు అనగా నన్ను వెంబడించేవారు, యేసు ప్రభువారిని వెంబడించేవారు, నేను మీతో చెప్పున్నది ఏమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఎవడైనా నీ మీద వ్యాజ్యము వేసి నీ అంగి తీసుకుని కోరిన ఎడల వానికి నీ పై వస్త్రము కూడా ఇచ్చివేయము. అనగా ఎక్కడే కానీ వివాదాన్ని రేపుకోవద్దు. నీ మీదికి వివాదానికి రేచినా నువ్వు వివాదం రేపుకోకూడదు. నీ మీద కక్ష కట్టినా నువ్వు కక్ష కట్టకూడదు. నిన్ను ఒకవేళ దుర్భాషలు మాట్లాడినా నువ్వు మరలా తిరిగి వారితో మాట్లాడకూడదు. ఇది నిజంగా ఎంతో కఠినమైనటువంటి విషయం, కానీ ఎంతో అద్భుతమైనటువంటి విషయం. ఇది ఎంతో సాత్వికము కలిగినటువంటి వారు మాత్రమే చేయగలుగుతారు. యేసు ప్రభు వారిని గురించినటువంటి ఆ విషయాలు మీకు జ్ఞాపకంలోనికి తెస్తాను. యేసుప్రభు వారు చెప్పడం మాత్రమే కాదండి, దీన్ని ఆచరించారు. సిలువలో యేసుప్రభు వారిని ఎన్నో రకాలుగా దూషించారు, ఎన్నో రకాలుగా అపహసించారు, ఎన్నో రకాలుగా కొట్టారు, ఎన్నో రకాలుగా నిందించారు, ఎంతగానో అవమానపరిచారు. కానీ యేసుప్రభుల వారు మౌనిగా ఉన్నట్టుగా మనము చూస్తాం. యేసుప్రభు వారి పైన అనేకమైన నిందలు మోపినప్పుడు ఆ రాజు అంటాడు కదండి, ఇదిగో నువ్వు ఏదైనా మాట్లాడంటే ఏమీ మాట్లాడాయన మౌనంగా ఉంటాడు, మౌనంగా ఉంటాడు. తిరిగి వారిపైన నా పైన ఇన్ని నిందలు మోపుతున్నారు కదా, వారి బ్రతికి ఇది, వారి జీవితం ఇది అని చెప్పి వారిపైన మరలా నిందలు మోపే ప్రయత్నము చేయలేదండి. ఈరోజు ఎవరైనా నిన్ను గురించి నిందలు మోపుతున్నారా? నిన్ను గురించి అపహాస్యంగా మాట్లాడుతున్నారా? నిన్ను తృణీకరిస్తున్నారా? నిన్ను గేలి చేస్తున్నారా? నిన్ను అవమానపరచాలని చెప్పి కుట్రలు పన్నుతున్నారా? అయితే వారి జీవితాన్ని నీవు కూడా అలాగ చూడాలనేటువంటి భావనతో ఉండొద్దు. యేసు క్రీస్తు వారి యొక్క శిష్యులుగా, క్రీస్తు యొక్క అడుగుజాడలు నడిచేటువంటి వారిగా, క్రీస్తు యేసు యొక్క మాదిరిని మనం అనుభవించాలండి. అందుకని ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు చూడండి, ఎటువంటి వారముగా మనం ఉండాలంటే నలభై మూడో వచనంలో, నీ పొరుగువాన్ని ప్రేమించి నీ శత్రువుని ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పున్నదేమనగా పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లును నీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. శత్రువుని ప్రేమించాలంట, హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలంట. ఇది చెప్తూ, ఈ మాటలు చెప్తూ యేసుప్రభు వారు ఏమంటారంటే, మీ సహోదరికి మాత్రం వందము చేసిన ఎడల ఎక్కువ ఏమి చేయుచున్నావు? అన్యజనులు కూడా అలాగ చేయుచున్నారు కదా, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండదు. వందనం చెప్పేవారికి వందనం, మేలు చేసేవారికి మేలు, కీడు చేసేవారికి కీడు. ఇది అన్యజనులు కూడా అలాగే చేస్తున్నారు, పరిసయ్యులు శాస్త్రుల వారు కూడా అలాగే చేస్తున్నారు. కానీ మన నీతి శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేనే అధికమైతేనే మనం పరలోక రాజ్యంలోకి వెళ్తామన్నప్పుడు దేవుడు మనతో మార్పును కోరుకుంటున్నాడు. అదేంటంటే శత్రువుని ప్రేమించాలంట, హింసించు వారి కొరకు ప్రార్థించాలంట. ఇది ఎంతో గొప్ప సాత్వికం ఉంటే తప్ప మన జీవితంలో సాధ్యమైనటువంటి విషయం కాదు. ఈ దినం నుండి ఎందుకని ఇటువంటి జీవితాన్ని మనము ఆచరించే ప్రయత్నం చేయకూడదు? మన జీవితాల్లో సాధారణమైన వ్యక్తులుగా కాక క్రీస్తు యేసు శిష్యులుగా మనము బ్రతికేదానికి ఇష్టపడదాం. ఆ రీతిగా దేవుని యొక్క స్వారూప్యంలోకి మనం మార్పు చెందుదాం. తద్వారా దేవుని యొక్క నిత్య రాజ్య మహిమను మనం అనుభవిద్దాం. ఇట్టి కృపాదానత దేవుడు మనందరికీ దయచేయును గాక. God bless you all.